ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
మాది కోహిర్ మండల్ మాచిరెడ్డిపల్లి గ్రామం. అయితే నేను గత ఎనిమిది నెలల నుండి బాగా అనారోగ్యంతో బాధపడుతుంటే మమ్మీ. అయితే నాకు హైదరాబాద్ హాస్పిటల్లో చెక్ చేసి నవంబర్ మాసంలో క్యాన్సర్ ఉన్నదని చెప్పారు మేడం, లోపల కడుపులో మమ్మీ. అయితే నేను బెల్లంపల్లికి వచ్చి విశ్వాసంతో అక్కడ మూడు రోజులు ఉండి ప్రార్థన చేసిన మమ్మీ. ఎవరైతే క్యాన్సర్ తోటి వచ్చి ఇక్కడ బాధపడుతున్నారో వారు వారికి స్వస్థత కలుగుతుందో, మీరు పోయి టెస్టులు చేసుకొని నార్మల్ రిపోర్ట్స్ వస్తాయని చెప్పారు మమ్మీ. అది మళ్ళీ నేను వచ్చి హాస్పిటల్లో రిపోర్ట్లు చెక్ చేసుకుంటే నాకు నాకు నార్మల్ వచ్చింది mummy. Ninety nine ninety percent ఉన్నదన్న cancer, ninety nine percent nine percent మీకు క్యాన్సర్ లేదని డాక్టర్లు చెప్పారు మమ్మీ.
Praise lord.
ఇదే
ఏం క్యాన్సర్ అని చెప్పారు డాక్టర్స్?
కడుపులో మేము గడ్డకు అన్నారు.
కడుపులో గడ్డ.
అవును
బెల్లంపల్లికి వచ్చి ప్రార్థనలో గడిపావు, దైవజనుడు ప్రార్థన చేశాడు.
గడిపిన మేడం మేడం అవును మమ్మీ,
అప్పటి నుంచి నీకు ఇక రిపోర్ట్లో నార్మల్, క్యాన్సర్ లేదు.
నార్మల్ వచ్చింది లేదు మమ్మీ,
బెల్లంపల్లికి వచ్చాక ఏసై నిన్ను స్వస్థపరిచాడు.
స్వస్థపరిచాడు.
గట్టిగా చప్పట్లు కొడదాం.
నేను దాదాపు సిక్స్ ఇయర్స్ నుండి యూత్ ఎలా ఖరాబ్ కావాలో అంతకన్నా హీనంగా ఖరాబ్ అయినా నేను. నాకు తెలియదు జీవితం అంటే ఎలా ఉంటుంది, జీవితం మీద అవగాహన ఏముంటుందని, నాకు ఏ విధంగా విడుదల దొరుకుతుంది, ఏ విధంగా నేను మారుతానని చెప్పి దేవుని చాలాసార్లు అడిగిన. దేవా నాకు ఏ విధంగా నేను మారాలనుకుంటానో మార్చు అని చెప్పి చాలాసార్లు నేను హాస్టల్లోని యూట్యూబ్లో వీడియోస్ చూసి చాలా రోజుల నుంచి చూసి నేను నాకు నేను మారిపోయాను. ఎలా మారిపోయానో నాకు కూడా తెలియదు. ఓన్లీ ఒక Pastor Praveen గారి ఆ మీటింగ్స్లో ఉన్న ఉజ్జీవం నాకు అది ఎలా రాగిందో నాకు తెలియదు, కానీ నాకు తెలియకుండా నేనే మారిపోయాను. నేను నేను ఒక్కనే కాదు, నన్ను చూసి చాలా మంది హీరణ చేసేవారు. అరే నువ్వు ఏంద్రా అంతగానో తప్పులు చేసినవాడు ఇప్పుడు ఎందుకు మారినవారు అంటే, అరే దేవుడు వాక్యంలో అంత పవర్ ఉంది, నన్ను మార్చిండు, మిమ్మల్ని మారుస్తారని చెప్పాను. ఇదే ఫస్ట్ టైం మీటింగ్ రావడం. యూట్యూబ్లో Pastor Praveen గారు చేసిన మీటింగ్స్ అది ఒక అద్భుతమైన వీడియోస్ చూపించారు. దానివల్ల చాలా మంది ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ మారుతున్నారు. నాకు ఫోన్ చేశారే, నువ్వు మారుతున్నారా, నువ్వు చెప్పినట్టు నేను నమ్మలే, కానీ నేను మారుతాను నేను కూడా అనుకోలేదు. నా ఫ్రెండ్స్ సిగరెట్ స్మోక్ అన్ని చేసేవాళ్ళు, వాళ్ళందరూ మారి స్వస్థతను వాళ్ళు దయచేసుకొని దేవుని నామం ఇప్పుడు సుఖ సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరూ దేవునికి స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాను. మమ్మీకి డాడీకి హృదయపూర్వకంగా వందనాలు
Praise లార్డ్. గట్టిగా చప్పట్లు కొడదాం. ఉండు. యూత్ లో చేంజింగ్ ఎంత అద్భుతం అండి. యూట్యూబ్ లో ఈ కల్వరి ప్రత్యక్షత మెసేజెస్ విని యవనస్తుడు మారాడట. ఆ మెసేజెస్ చాలా మంది యూత్ కి పరిచయం చేసి వాళ్ళు మారారు. స్మోకింగ్, యవ్వనస్తులు ఏ రకంగా పాడు కావాలో ఆ రకంగా పాడైన యూత్ ఈరోజు దేవుని వాక్యం ద్వారా పట్టబడుతున్నారు. తను చెప్తున్నాడు కదా, ఈరోజు ఆ యవ్వనస్తుడు యూట్యూబ్ లో ఉన్న దేవుని వాక్యాన్ని బట్టి మార్చబడి తన స్నేహితులకి ఇది పరిచయం చేసి స్నేహితులు కూడా మార్చబడి ఈరోజు ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాడు. అంటే తన జీవితం మారిపోయింది, కొత్త జీవితం జీవిస్తున్నాడు, సంతోషాన్ని ప్రభు ఇచ్చాడు, యవ్వనులని మారుస్తున్నాడు యేసయ్య.
అట్లనే నా ఫ్యామిలీ కూడా మారాలని చెప్పి నేను బెల్లంపల్లికి ఫోన్ చేసి ప్రేరేపించుకున్నాను. మా mummy daily two times three times పూజలు చేయండి, టీవీలో ఫోటో వస్తే దాన్ని మొక్కుతుంది. అలాంటి మా మమ్మీ మారదనుకున్నాను నేను, అస్సలుగా మారదనుకున్నా. కానీ మనకు అసాధ్యం కానీ దేవుడికి ఏ అసాధ్యం కాదు. వీడియోస్ యూట్యూబ్లో చూసినప్పుడు డిస్ప్లే మీద చేయబెట్టి ప్రేయర్ చేసుకున్నాను. నా మమ్మీ నా చెల్లి ఇప్పుడు దేవుని నమ్ముతున్నారు. డైలీ పూజ చేసేది మమ్మీ బైబుల్ పట్టుకొని రోజు బైబుల్ చదువుతుంది. అది దేనివల్ల Pastor Praveen గారు డాడీ గారు చేసిన అద్భుతములు వీడియోలు యూట్యూబ్లో చూపించాను నేను మా మమ్మీకి. అది ఏది నిజం ఏది అబద్ధం అని చెప్పి ఆ వీడియోస్ ద్వారా స్పష్ట దేవుడు తాకి మా మమ్మీ మారింది, మా చెల్లె మారింది, డాడీ కూడా మారుతారని చెప్పి నాకు దేవుడు వాగ్దానం ఇచ్చిండు.
చర్చికి వెళ్తున్నారు ఇప్పుడు అందరూ.
అందరం చేర్చుకుంటున్నాం.
గట్టిగా చప్పట్లు కొడితే యేసయ్యని స్తుతిద్దాం. వెళ్ళినాను.
రెండు సంవత్సరాల నుంచి పిల్లలు లేరని మా ఇంట్లో అందరూ పిల్లలు లేరు పిల్లలు లేరు అనేది. అయితే మా అమ్మ హాస్పిటల్కి వెళ్ళు, పిల్లలు కావడానికి మందులు ఇస్తారని చెప్పాడు. అయితే నేను వెళ్ళిన మా చెల్లెని తీసుకొని, అయితే మా చెల్లెని తీసుకొని వెళ్తే మేడం ఇచ్చింది కానీ దానివల్ల ప్రయోజనం ఏం లేకపోయింది. అయితే మా మరిది పీజీ కాలేజీకి సికింద్రాబాద్ తీసుకెళ్ళాడు నన్ను, మా అమ్మని, మా చెల్లెని. అక్కడికి తీసుకెళ్తే అక్కడ జూన్ కల్లా ఒక బాబు పుడతాడని అన్న అక్కడ చెప్పడం వల్ల ఈ బాబు జూన్ ఫిఫ్టీన్లో పుట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక.
Praise the lord. June కల్లా దేవుడిని కొడుకునిస్తాడు. పీజీ కాలేజీకి వచ్చిందట. గర్భఫలం లేని స్థితిలో హాస్పిటల్కి వెళ్లకుండా దేవుని వద్దకు వచ్చింది. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. చక్కటి కొడుకునిచ్చాడండి. జూన్ కల్లా దేవుడు ఆ కుమారుణ్ణి అనుగ్రహించున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. Praise the Lord.
దేవునికి మహిమ కలుగును.
तेरी आराधना करो, तेरी आराधना करो, पाप क्षमा कर जीवन दे दे, दया की याचना करो, तेरी आराधना करो। पक्षी में हरिये कड़ कड़ में छाया है तेरी महिमा का राज। सृष्टि में हरिये कड़ कड़ में छाया है तेरी महिमा का राज। पक्षी भी करते हैं तेरी प्रशंसा, पक्षी भी करते हैं तेरी प्रशंसा, हर बार सुनाते हैं आनंद का राग। मेरे भी भक्ति तुझे ग्रहण हो, हृदय से प्रार्थना करो, पाप क्षमा कर जीवन दे दी, दया की याचना करो, तेरी आराधना करो, तेरी आराधना करो, पाप क्षमा कर जीवन दे दी, दया की याचना करो, तेरी आराधना करो।
స్తోత్రం. బైబిల్ గ్రంథంలో నుంచి రూతు గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలు దయచేసి మనం చదువుకుందాం. న్యాయాధిపతులు ఏలిన దినములందు దేశంలో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరి కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశమునకు కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుషుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను కిల్యోను. వారి యూదా బెత్లెహేం వారైన ఎఫ్రతయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. దేవుడు లేని జీవితం మనం జీవించినప్పుడు ఏం జరుగుతుంది? యేసయ్య లేని జీవితాన్ని మనం జీవించడానికి ప్రయత్నించినప్పుడు మనం ఏమి నష్టపోతాం? క్రీస్తు లేని జీవితం దానికి అర్థం ఏంటి అనే విషయాన్ని దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు. కొన్ని సంవత్సరాలు నువ్వు అనుకుంటున్నావు, నా జీవితం శాపంగా మారిపోయింది, నా కుటుంబంలో నెమ్మది లేదు, నేను చాలాసార్లు అలసిపోతున్నాను, కృంగిపోతున్నాను, ఓడిపోతున్నాను, కారణం ఏంటి అనే ప్రశ్న వేసుకుంటున్నావు. నాకంటే వెనకొచ్చిన వారు అన్ని విధాలుగా బాగుపడుతున్నారు, నేను ఒక్కడిని, నా కుటుంబం ఎందుకు ఇట్లా అయిపోతుంది అనే ప్రశ్న నీ హృదయంలో ఉంది. అందరికీ బిడ్డలు పుడుతున్నారు, నాకు లేరు. అందరూ బాగుపడుతున్నారు, నాకు లేరు. అందరికి పెళ్లిళ్ళు అయిపోతున్నాయి, నాకు లేదు. అందరూ ఇల్లు మీద ఇల్లు కట్టుకుంటున్నారు, ఆత్మీకంగా మంచి అభివృద్ధి అవుతున్నారు, కానీ నా జీవితానికి ఏం చేసినా ఏమీ జరగట్లేదు అనే ప్రశ్న మీ హృదయంలో ఉండొచ్చు. కానీ రాత్రి ఆ ప్రశ్నకి జవాబే ప్రభువైన యేసుక్రీస్తు తన సూటిగా తన వాక్యం ద్వారా మనతో మాట్లాడబోతున్నాడు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఈ రూతు గ్రంథం నుండి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు దేవుడు మనతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాడు. చూడండి, ఆ యొక్క బెత్లెహేములో ఒక కుటుంబం ఉందట. చాలా ఆశీర్వదించబడిన కుటుంబం, చాలా అందమైన కుటుంబం, చాలా చక్కని కుటుంబం, దేవుని చేత దీవించబడిన కుటుంబం. బెత్లెహేం అంటే అది రొట్టె ఇల్లు అనేటువంటి పేరు అర్థం కలిగిన పట్టణం. అక్కడ మంచి సమృద్ధి అయిన ఆశీర్వాదం, ఆహారం ఉంటది. సమృద్ధి అనేటువంటి దీవెనలు అక్కడ ఉంటాయి. అంతేకాకుండా అది దీవించబడిన ఆ పట్టణం, అది రొట్టెల ఇల్లు బెత్లెహేం అనే మాటకి అర్థం. ఆ విధంగా ఆ ఆ యొక్క పేరుకు తగినట్టుగా ఆ బెత్లెహేం ఉండేది. కానీ ఒక రోజట ఆ బెత్లెహేములోనే న్యాయాధిపతులు ఏలుతున్న కాలంలో కరువు వచ్చిందట. మరి ఆ న్యాయాధిపతులు న్యాయంగా ఏలుతున్నారో లేకుంటే దైవికంగా ఉన్నారో, వారి పరిపాలనలో మరి సక్రమంగా ఉందో లేదో తెలియదు, కానీ వారు ఏలుతున్న కాలంలో మాత్రం దేశానికి కరువు వచ్చిందట. ఏలే వారిని బట్టి దేశం బాగుపడుతుంది, ఏలే వారిని బట్టి దేశం అభివృద్ధి అవుతుంది. కానీ అక్కడ మాత్రం వారి పరిపాలన విధానంలో వారు దేవుణ్ణి ఆశ్రయించి పరిపాలిస్తున్నారో, దేవుడు లేకుండా పరిపాలిస్తున్నారో, లేకపోతే వారి పరిపాలనలో దేవుని మీద ఆశ్రయం లేని వారిగా ఉన్నారో, కానీ వారు ఏలుతున్న కాలంలో రొట్టె ఇల్లు లాంటి బెత్లెహేముకి కరువు కలిగిందట ఆ దేశానికి. అక్కడ చాలా మంది అటు ఇటు వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉద్యోగం లేకపోతే ఈ రోజుల్లో దుబాయ్కి వెళ్ళిపోతున్నారు, మస్కట్కి వెళ్ళిపోతున్నారు, అమెరికాకి వెళ్ళిపోతున్నారు, చాలా సంపాదించుకోవచ్చు కదా అని పరిగెత్తుతున్నారు. ఎందుకంటే భారతదేశంలో ఉద్యోగాలు లేవు, తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగాలు కరువైపోయాయి, సంపాదన లేదు, ఎటైనా వెళ్ళి సంపాదించుకోవాలి, ఎందుకంటే మన భారతదేశంలో కరువు వచ్చేసింది అనేటువంటి ఆలోచనలతో అనేక మంది ఈ రోజులు కూడా వెళ్తూ ఉన్నారు. ఆ దేశాల్లో ఆ రోజుల్లో ఏలుతున్న న్యాయాధిపతులు ఏలుతున్న కాలంలో కరువు ఆ దేశాన్ని చుట్టేసిందండి. అందరూ బాధపడుతున్నారు, తినటానికి భోజనం అయిపోతుంది, రొట్టె ఇల్లుగా ఉన్నది ఒకటేసారి ఆ సమృద్ధి అంతా తగ్గిపోయింది. అక్కడి నుంచి అనేకులు అటు ఇటు పరిగెత్తుతున్నారు. అయితే ఒక అందమైన కుటుంబం, దేవుని అందు భయభక్తులు కలిగిన కుటుంబం, దేవుణ్ణి ప్రేమించే కుటుంబం, వారు ఏం చేశారంటే, ఇక పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, మన ఉన్న దేశంలో కరువు వచ్చింది, మనం ఎక్కడికైనా వెళ్తే బాగుంటది, ఇక్కడ ఉంటే పిల్లలు రేపు రేపు వారికి ఆస్తిని కానీ అంతస్తుని కానీ మనం సమకూర్చి పెట్టలేం, వారు పిల్లలు ఎదిగే వయసుకి వారు దరిద్రతలోకి పేదరికంలోకి వెళ్తారు, ఎటైనా వెళ్ళి సంపాదించుకోవాలనే ఆలోచనట ఆ ఇంటి యజమానుడికి వచ్చిందట. అతని పేరు ఎలీమెలెకు. అంటే అతని పేరుకి అర్థం ఏంటంటే దేవుడే రాజు అనే మాట ఆ ఆ పేరుకి అర్థాన్ని చూసేస్తుంది. చూడండి, పేరు చక్కటి పేరు ఉంది ఎలీమెలెక్. ఆయన పేరుకి అర్థం దేవుడే రాజు. అంటే దేవుడు రాజుగా ఉన్న వ్యక్తి మనుష్యులను గాని మనుష్యుల రాజులను గాని ఆయన ఆశ్రయించాల్సిన అవసరం లేదు, కానీ రారాజైన దేవుణ్ణి మాత్రమే ఆయన ఆశ్రయించాలి. ఎందుకంటే ఆయన జీవితానికి పెట్టుకున్న పేరు దేవుడే రాజు. దేవుడే రాజు అంటే ఆయనకి ఏముండాలి? ఈ దేశంలో కరువు ఉంది కదా, దేవుడు నన్ను కరువులో కూడా సజీవులుగా పోషించే దేవుడు అనేటువంటి దృక్పథం ఉండాలి. ఆయనకి ఏముండాలి అంటే, నాకు దేవుడే రాజు కాబట్టి నేనేంటి మరో దగ్గరికి వెళ్ళేది, నా దేవుడు నన్ను పోషిస్తాడు. ఇస్సాక్ అని పేరు పెట్టుకున్నావు, అబ్రహాం అనే పేరు పెట్టుకున్నావు, లేకపోతే మేరీ అనే పేరు పెట్టుకున్నావు, చాలా అందమైన పేర్లు ఉన్నాయి, ఎస్తేర్ అనే పేరు పెట్టుకున్నావు, జ్యోతి అనే పేరు పెట్టుకున్నావు, కానీ పేరుకు తగిన బ్రతుకు లేదు. చూడండి, అంత చక్కటి లైఫ్ ఈయన జీవించాల్సింది, అతని అంత అంత దేవుని మీద ఆధారపడాల్సింది, అంత దైవికంగా ఉండవలసిన ఇతడట ఇక వెతుకుతున్నాడట, మన దేశం కరువు వచ్చింది కాబట్టి మరో దేశానికి వెళ్దాం. ఈరోజు భారతదేశంలో మన ప్రజలకు అలవాటు అయిపోయిందండి. భారతదేశానికి సంపాదన లేదు, భారతదేశంలో డబ్బు లేదు, అందుకనే అమెరికా వెళ్తే ఆ డాలర్స్ చాలా బాగుంటాయి, సౌదీ మస్కట్ వెళ్తే బాగా సంపాదించుకోవచ్చు, దుబాయ్కి వెళ్తే బోల్డ్ అంత సంపాదన, సింగపూర్లో బాత్రూమ్లు కడిగినా, మస్కట్లో లెట్రిన్లు కడిగినా, అమెరికాలో సూపర్ మార్కెట్లో పనిచేసినా మేము అమెరికాలో ఉన్నామని చెప్పుకుంటారు, మస్కట్లో ఉన్నామని చెప్పుకుంటారు. కానీ కడిగేది బాత్రూమ్స్, చేసేది సూపర్ మార్కెట్లో, ఉండేదేమో ఎక్కడో ఎవరి దగ్గర బానిసత్వం ఎందుకు ఈ బ్రతుకు? దేవుణ్ణి కలిగిన ప్రజలు, దేవుణ్ణి ఆరాధించే ప్రజలు, దేవుని చేత ఎన్నుకోబడిన ప్రజలు దేవుని సన్నిధిలో కనిపెట్టాలి. ఎందుకంటే మన నీవు ఉన్న చోట దేవుడు నిన్ను దీవించుటకు సమర్థత కలిగిన వాడు. అబ్రహామును అన్నాడు, నీ తల్లి నీ తండ్రి ఇంటి నుంచి విడిచిపెట్టి వెళ్ళు, నిన్ను గొప్ప జనాంగా చేస్తానన్నాడు. అందుకని అబ్రహాము దేవుని మాటకు లోబడి స్వదేశాన్ని విడిచిపెట్టాడు. కానీ ఇస్సాకును అన్నాడు, నువ్వు ఉన్న చోటనే ఉండు, విత్తనం విత్తు, నిన్ను సమృద్ధిగా దీవిస్తానన్నాడు. దేవుడు నిన్ను వెళ్ళమన్నాడా? ఇతనిని మోయాబు దేశానికి వెళ్ళమని చెప్పాడు ఆయన? ఇతనికి వెళ్ళు, ఇక్కడ ఇక్కడ బ్రతుకులేదు, మరో దేశానికి వెళ్ళమని దేవుడు చెప్పలే. అక్కడ కరువు కలగగానే ప్రార్థించాల్సిన ఇంటి యజమానుడు, దేవుని వైపు చూడవలసిన వాడు, దేవుణ్ణి ఆశ్రయించవలసిన వాడు, దేవుణ్ణి వెతకవలసిన వాడు, దేవుణ్ణి చూడవలసిన వాడు మోయాబును చూస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ కూర్చున్న మీరు దేవుణ్ణి వెతకవలసిన మీరు, దేవుని వైపు చూడవలసిన మీరు, దేవుణ్ణి ఆశ్రయించవలసిన మీరు, కరువు వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఇరుకొచ్చినా, శ్రమ వచ్చినా, ఏదొచ్చినా దేవుడు మనల్ని దీవించుటకు పోషించుటకు సమర్థత కలిగిన వాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుడు నిన్ను ఉంచే స్థలంలో ఉంచితే దేవుని దీవెనలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ఎప్పుడు అంటే దేవుని మీద నువ్వు ఆధారపడినప్పుడు. దేవుని బిడ్డలారా, ఇతడు దేవుని మీద ఆధారపడవలసిన వాడు, దేవుడే రాజు అని పేరు పెట్టుకున్నవాడు. కరువు రాగానే వెతుకుతున్నాడు, ఎటు పోవాలా అని వెతుకుతున్నాడు, కానీ దేవుణ్ణి వెతకట్లేదు. ఈరోజు చేదు అనుభవిస్తున్నావు, నిందలు అనుభవిస్తున్నావు, అవమానాలు అనుభవిస్తున్నావు, దేవుని సన్నిధి నీ కుటుంబంలో లేదు. ఎందుకు లేదు? కారణం కారణం ఏంటంటే నువ్వు దేవుణ్ణి వెతకవలసిన స్థలంలో మనుషుల్ని వెతికావు, దేవుణ్ణి వెతకవలసిన స్థానంలో రాజ్యాంగాలను వెతికావు, దేవుణ్ణి వెతకవలసిన స్థానంలో ప్రభుత్వాన్ని వెతుకుతున్నావు, దేవుణ్ణి వెతకవలసిన స్థానంలో అనేకుల్ని వెతుకుతున్నావు. కాబట్టి నీ జీవితంలో, నీ బిడ్డల జీవితంలో పరీక్ష, పరిశోధన, నింద, అవమానం, పోరాటం ఎదుర్కొంటున్నారు క్రైస్తవ బిడ్డలారా. ఈ టీవీ ప్రోగ్రామ్ చూస్తుండొచ్చు, ఇక్కడ కూర్చొని ఉండొచ్చు. ఎందుకు అంటే ఇప్పటి వరకు ఇలాంటివి చూసావు, మెటీరియల్స్ బ్లెస్సింగ్ చూసావు, లోకాన్ని చూసావు, దేశాన్ని చూసావు, ప్రజలను చూసావు, రాజులను చూసావు, అధికారులను చూసావు. అందుకే నీ జీవితంలో సమృద్ధి లేదు. కానీ నువ్వు ఎవరిని చూడాలంటే దేవుణ్ణి చూడాలి. సరే, అతను నిర్ణయం తీసుకున్నాడు, ఎక్కడికి వెళ్ళిపోదామంటే మోయాబు దేశానికి. భార్య పేరు నయోమి. నయోమి అంటే చాలా మధురమైనది, చాలా స్వీట్ అన్నమాట. ఆమె జీవితమే బెత్లెహేంలో స్వీట్ గా ఉందండి. ఆమె ఏం చేయాలి? అట్లాంటి కండిషన్లో బెత్లెహేంలో ఉండి స్వీట్ గా మధురమైనదని పేరు పెట్టుకున్న ఆమె భర్త వెళ్దామంటే భార్య మంచి సలహా ఇవ్వాలి. వద్దండి, దేవుణ్ణి అడుగుదాం, దేవుని సేవకులను అడుగుదాం, దేవుని దగ్గర విచారణ చేద్దాం, మన దేశము ఈ రోజు కాకపోతే రేపు సమృద్ధి పొందుతుంది. ఎందుకంటే మన దేవుడు ఎవరంటే సృష్టికర్త. ఆయన చేయగలిగిన దేవుడు, చేతకాని దేవుడు కాదు. మనం వెతికితే దేవుడు దొరుకుతాడు. ఈ రోజు కరువున్నా రేపు ఆయన మనల్ని పోషిస్తాడు అనే విషయాన్ని ఆమె గాని తన భర్తకి మంచి సలహా ఇచ్చి ఉంటే మోయాబు దేశానికి ఆ కుటుంబం ప్రయాణం అయ్యేది కాదు. స్త్రీలకు నేను చెప్తున్నాను, మీ భర్తలకి సలహాలు ఇచ్చేటప్పుడు ఆత్మ సంబంధమైన సలహాలు ఇవ్వాలి.
ఏంటంటే శారీరకంగా సలహా ఇచ్చే భార్యలు ఉంటే ఆ కుటుంబం తగ్గిపోతుంటది. భార్య దొరికిన వానికి మేలు దొరికిందని ఎందుకు బైబిల్ గ్రంథంలో చెప్తుందంటే, భార్య ఇచ్చే సలహాని బట్టే భర్త జీవితం బాగుపడుతుంది. ఒకవేళ భర్త రాంగ్ రూట్ లో పోతున్నా భార్య దైవిక సంబంధమైన భార్య అయితే మనం ఈ మోయాబుకి వెళ్ళటం ఎందుకు, మనం బెత్లెహేంలోనే ఉందాం, మనం ఇక్కడే ప్రార్థన చేద్దాం, మన దేవుడు మన ప్రార్థన విని న్యాయాధిపతులు కరెక్ట్ ఉన్నా లేకున్నా మన ద్వారా మన దేశాన్ని దీవిస్తాడు అనేటువంటి మంచి ప్రార్థనా దృక్పథంతో ఆ భార్య గాని ఆలోచించి చక్కటి సలహా భర్తకి ఇచ్చి ఉంటే బాగుండేదండి. వీళ్ళిద్దరి సలహాల్లో దేవుని మీద ఆధారపడే స్వభావం లేని వారిగా నయోమిని ఆమె భర్తని మనం చూస్తున్నాం. ఈ రోజు వరకు నువ్వు తిరిగావు, సరే బాగుంది, ఎన్నో స్థలాలకు వెళ్ళావు, నీ సర్టిఫికెట్స్ చూపించావు, నీకున్న ఆధారం జ్ఞానాన్ని చూపించావు, కానీ నీ లైఫ్లో సెటిల్మెంట్ లేదు. కానీ నువ్వు ఎప్పుడైనా దేవుణ్ణి వెతికావా? దేవుని చిత్తం ఏంటో నీ జీవితంలో తెలుసుకున్నావా? దేవుని మీద ఆనుకున్న అనుభవం నీకుందా? డాక్టర్స్ నమ్మే వెతుకుతూ తిరుగుతున్నావు, ఈ హాస్పిటల్ కావాలంటే ఆ హాస్పిటల్, అక్కడ కాకపోతే ఇక్కడ. దేవుణ్ణి నమ్మకుండా డాక్టర్ని నమ్ముతున్నావు, దేవుణ్ణి నమ్మకుండా ప్రజల్ని నమ్ముతున్నావు, దేవుణ్ణి నమ్మకుండా ఏదేదో ఆధారం చేసుకుంటున్నావు. అందుకే నీ జీవితంలో కరువు, శాపము, నింద, అవమానం. సహోదరి చూడండి, భార్య సలహా ఇవ్వలే, వద్దండి దయచేసి మీరు ఏమైనానండి మనం మోయాబుకి వెళ్ళొద్దు అనే మాట నయోమి అనుంటే ఆ కుటుంబం ఆగిపోయేదండి. ఆమె కూడా భర్తతో ఏమందంటే రెడీ అని చెప్పేసింది. ఎందుకంటే మోయాబు చాలా అందంగా ఉంటది, మోయాబులో డబ్బు బాగుందట, మోయాబు చాలా స్వీట్గా ఉందట, మోయాబులో హాయిగా బ్రతకొచ్చు, ఈ కరువులో ఎందుకు ఉండాలి? ఈ రోజుల్లో క్రీస్తుని నమ్మిన బిడ్డలకి కరువు రాగానే తప్పిపోతున్నారండి, ఇబ్బంది రాగానే పడిపోతున్నారు, నిందలు రాగానే తొలగిపోతున్నారు, బబులోని ఆశీర్వాదం కొరకు పరిగెత్తుతున్నారు, రకరకాల బ్లెస్సింగ్ ఎట్లా సంపాదించాలని వెతుకుతున్నారు తప్ప దేవుని పాదాల చెంత కూర్చునే అనుభవం క్రైస్తవ కుటుంబాలకి, క్రైస్తవ సంఘానికి తగ్గిపోయింది. కాబట్టి శాపం, శాపం, శాపం అనుభవిస్తుంది క్రైస్తవ సంఘం. దేవుని ప్రజలు ఎట్లుండాలండి? అప్పు ఇచ్చేవారిగా ఉండాలి. దేవుని ప్రజలు ఎట్లుండాలి? తలగా ఉండాలి. దేవుని ప్రజలు ఎట్లుండాలి? పైవారిగా ఉండాలి. కానీ దేవుని ప్రజలు తోకగా ఉంటున్నారు. దేవుని ప్రజలు అప్పులు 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 ఎక్కువైపోతున్నాయి. దేవుని ప్రజలు నిందలు, అవమానాలు, దేవుని ప్రజలు రోగాలతో ఉంటున్నారు. కారణం ఏంటంటే దేవుణ్ణి వెతకకుండా దేన్నో వెతుకుతున్నావు కాబట్టి ఈ రోజు నీకు ఈ శ్రమ సంభవిస్తుంది సహోదరి. ఈ భార్య భర్తలు ఇద్దరు ఇలా ఉంటే ఆ పిల్లలన్నా కనీసం డాడీ మమ్మీ వద్దొద్దు, మనం ఇక్కడే ఉండిపోదాం, ఎందుకు అంటే మన జీవితంలో ఇక్కడే ఉన్న ఆనందం దేవుడు అక్కడ ఉండడు కదా అని ఆ పిల్లలు, తల్లిదండ్రులకి ఆ ఫౌండేషన్ లేదండి. అలాంటప్పుడు పిల్లలకి ఎందుకు ఉంటుంది? ఇక తల్లికి ఉన్న మంచి ఆత్మ సంబంధంగా ఉంటే, తండ్రి ఆత్మ సంబంధంగా ఉంటే బిడ్డలకి అది వర్తిస్తుంది. ఎందుకంటే తిమోతిని గురించి పౌలు భక్తుడు అంటాడు, నీలో ఉన్న విశ్వాసం నీ అవ్వలో నీ తల్లిలో నుండి నీలోనికి వసించింది. అమ్మలారా తండ్రులారా, ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. నీకు మంచి దైవిక భయం ఉంటే, నువ్వు దైవికంగా ఆలోచించే స్త్రీవైతే, దైవికంగా ఆలోచించే పురుషుడు అయితే నీ పిల్లలు కూడా దైవికంగా ఆలోచిస్తారు. నువ్వు శారీరకంగా ఆలోచించే తల్లివి తండ్రివైతే నీ పిల్లలు కూడా శారీరకంగా ఆలోచిస్తారు. ఇక్కడ చూడండి, వారిద్దరి ఆలోచన పిల్లలు కూడా సమ్మతించేశారండి. ఇద్దరి కుమారులట మహలోను కిల్యోను, వాళ్ళిద్దరి పేర్లకు అర్థం ఏంటంటే వారిద్దరి పేర్లు సంతోషము సమాధానం. చూడండి, తండ్రి పేరేమో దేవుడే రాజు, తల్లి పేరేమో మారా కాదు మధురం, స్వీట్ అన్నమాట. అంటే పిల్లల పేరేమో సంతోషము సమాధానం. అంటే ఆ కుటుంబంలో ఉన్నది పరలోకం. బెత్లెహేంలో ఉన్న కరువున్నా ఇబ్బంది ఉన్నా అటువంటి ఆనందం సంతోషం అన్నీ ఆ ఇంట్లో ఉన్నాయి. అలాంటి కుటుంబం ఎక్కడికి వెళ్ళాలి అంటే కుటుంబముగా దేవుని సన్నిధికి వెళ్ళాలి. అయ్యా మేమేం చేయాలి? బెత్లెహేంలో ఉండాలా, మోయాబుకి వెళ్ళాలా, మరొకటికి వెళ్ళాలా అనే విచారణ లేకుండా ఆ కుటుంబం బయలుదేరిందండి మోయాబు దేశానికి. ఎన్నిసార్లు దేవుని చిత్తం కాని బిజినెస్ చేశావు, ఎన్నిసార్లు దేవుని చిత్తం కాని పని చేశావు. పెళ్లి సంబంధాల విషయంలో నీ ఇష్టం వచ్చినట్టు నీ కూతురికి కట్నం కోసం, లేదంటే నీ కొడుకు కోసం కట్నం కావాలని, డాక్టర్ కావాలని, అందంగా ఉండాలని పెళ్లి చేసుకున్నావు కదా. దేవుని చిత్త ప్రకారం కాకుండా ఇష్టానుసారమైన కొడుకుని, కోడల్ని, అల్లుణ్ణి తెచ్చి పెట్టుకున్నావు, కంపను తెచ్చి పెట్టుకుని ఈరోజు అంటున్నావు, అయ్యో నా కొడుకు, నా కోడలు, నా యొక్క అల్లుడు పాడైపోయారు. చూడండి దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక తల్లిగా తండ్రిగా పెళ్లిళ్ళ సంబంధాలు చూసేటప్పుడు ఏం వెతుకుతున్నావు? కట్నం వెతుకుతున్నావు, అందం వెతుకుతున్నావు, డబ్బును వెతుకుతున్నావు. కానీ దేవునితో ఉన్న బంధాన్ని పెళ్లి చేసుకునే అబ్బాయికి కానీ అమ్మాయికి ఉందని వెతుకుతున్నారండి ఈ రోజుల్లో. మావాడు బీటెక్ చేశాడండి, ఎంటెక్ చేశాడు, మావానికి ఏం తక్కువ? నీకు ఒకటి తెలుసా, ఎంసీఏ, ఎంబీఏ, ఎంబీబీఎస్ ఇవన్నీ ఈ డిగ్రీలన్నీ పనికిరావు దేవుని సన్నిధిలో. నీ బిడ్డకి నీ కొడుక్కి మోకాళ్ళు ఉండే అనుభవం ఉందా అని ప్రభు మాట్లాడుతున్నాడు ఈ రాత్రి. ఎందుకు నేను చెప్తున్నానంటే ఎన్ని డిగ్రీలు తగిలించుకున్నావని దేవుడు అడగడు. నీకు అసలైన డిగ్రీ ఉందా? మోకాళ్ళు ఉండే డిగ్రీ. అసలైన డిగ్రీ ఉందా? నీ బిడ్డలకు ప్రార్థన చేసే డిగ్రీ. మా అబ్బాయి అండి ఇంత చదివాడండి, అమెరికాలో ఎలగబెడుతున్నాడు అంటుంది ఒక ఆమె. ఏం ఎలగబెడుతున్నాడు నీ కొడుకు? అక్కడ ఏం చేస్తున్నాడు? వాడు తాగుబోతయ్యాడా, తిరిగిపోతయ్యాడా, లోకానుసారంగా అయ్యాడా? అర్థం లేని క్రైస్తవ తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టే బిడ్డల జీవితాలు శాపంగా మారిపోతున్నాయి. Be careful. Zaheerabad లో ఈ మెసేజ్ ఎందుకు వస్తుందో తెలుసా? ఇప్పటికైనా ఆ పాపపు జీవితం నుండి నువ్వు బయటికి రావాలని ప్రభు నిన్ను కోరుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, నువ్వు విత్తే విత్తనం నీ బిడ్డలకు ఆశీర్వాదకరంగా ఉందా? నువ్వేసే అడుగు నీ పిట్టు నీ కుటుంబానికి దీవెనకరంగా ఉందా? నీ బిడ్డల భవిష్యత్తు కోసం ఏం కంటున్నావు? శాపాన్ని కంటున్నావా, ఆశీర్వాదాన్ని కంటున్నావా? రాబోయే తరము నీ బిడ్డలకి ఏమిస్తున్నావు నువ్వు? నువ్వు నువ్వు కొన్న ఇల్లా, లేకపోతే నీ కన్ను తీసుకొచ్చిన శాపమా? కొంతమంది అనుకుంటారండి, అన్ని సమకూర్చా, నీకోసమే కదరా సంపాదించేది, ఎందుకు నీ సంపాదన?
ఎవరిని ఉద్ధరించడానికి ఆ సంపాదన? డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది, కానీ ప్రేమ దొరుకుతుందా నీ జీవితానికి? అర్థం లేని బ్రతుకు బ్రతుకుతున్న దేవుని బిడ్డలారా, అర్థవంతమైన బ్రతుకు బ్రతకడానికి ఈ జహీరాబాద్ పట్టణంలో ఈ సభలను దేవుడు పెట్టాడా? తండ్రి, ఈ రాత్రి ఎంతమంది మోయాబు నుంచి బెత్లెహేములో టీవీ ప్రోగ్రాం ద్వారా ఇక్కడ అడుగు పెట్టారో వారి జీవితానికి ఎప్పుడు నువ్వు ఉండాలి యేసయ్యా. నీతో నడవాలి, నీతో గడపాలి, నీ సన్నిధి వారిని పరిపాలించాలి.
ఆమేన్.
వాక్యానుసారంగా నూరంతలు ఆత్మీయ ఆర్థిక కుటుంబ దీవెనలు వారిపై దిగి వచ్చును గాక. బెత్లెహేము లాంటి నీలో అడుగుపెట్టిన ఈ బిడ్డలు వర్ధిల్లురుగాక అని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఎగ్జామినేషన్స్, పరీక్షలు రాస్తున్న బిడ్డలంతా కూడా ఈ టీవీ ప్రోగ్రామ్ చూస్తూ ఉన్న పాటున మీ కుడి చేయి పైకెత్తినట్లయితే మీ ఎగ్జామ్స్ గురించి నేను ప్రార్థన చేయబోతున్నాను. తండ్రి, నీకు వందనాలు, నీ కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ప్రభా, ఎంతమంది బిడ్డలైతే ఈ టీవీ వ్యూవర్స్ అంతా ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్క బిడ్డలను ప్రభా నీ జ్ఞానము చేత నింపమని ప్రార్థన చేస్తున్నాం. వారి ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళటంతోనే వారి ప్రక్కలో మీరు కూర్చోండి, వారి యొక్క ఎగ్జామినేషన్ అంతా కూడా మీరు రాయండి. టెన్షన్, కన్ఫ్యూజన్, భయం అంతా కూడా తొలగిపోవును గాక. బిడ్డలు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మంచి రిజల్ట్స్ బిడ్డలు పొందుకును గాక నాయన. ఇదిగో ప్రభు, ఫస్ట్ క్లాస్ రిజల్ట్స్ ని యేసు క్రీస్తు శక్తి కలిగిన నామములో బిడ్డలలో మేము డిక్లేర్ చేస్తున్నాం. మీరు మంచి రిజల్ట్స్ ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు. ఎగ్జామినేషన్ టైంలో ఎటువంటి అనారోగ్యములు కానీ అస్వస్థతలు కానీ బిడ్డలని ఆవరించకుండా ప్రభు మంచి ఆరోగ్యంతో మెంటల్ గా, ఫిజికల్ గా, స్పిరిచువల్ గా బిడ్డల మీరు సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం. అద్భుతమైన రిజల్ట్స్ ఇచ్చినందుకు వందనాలు. నీ నామానికి గొప్ప మహిమ కలుగును గాక. యేసు క్రీస్తు శ్రేష్టమైన శక్తి కలిగిన మహిమ కలిగిన నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. May God bless you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. Praise the Lord. గుడ్డివారి కన్నులు తెరవబడుతున్నాయి, చెవిటి వారి చెవులు తెరవబడుతున్నాయి, మూగవారు మాట్లాడుతున్నారు ఇప్పుడే.
పేరు శిరీష, నేను నెల్లూరు నుంచి వచ్చాను. ఇక్కడికి వచ్చినప్పుడు సూసైడ్ చేసుకోవాలనుకున్నాను. ఇక్కడికి వచ్చి నేను లాస్ట్ లో కూర్చున్నాను. చాలా మంది ఉంటే నాతోనే మాట్లాడాడు, లైఫ్ లేదని ఇక్కడికి వచ్చావు, కానీ నీ లైఫ్ ఇక్కడే స్టార్ట్ అవుతుంది అని చెప్పాడు నన్ను.
బెల్లంపల్లికి రండి, ఎందుకు ఈ సభలకని మేము చెప్తుంటామంటే యేసయ్య కార్యాలు చేస్తున్నాడు.